శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. Satyadev Astro Channel కు స్వాగతం. ఇది నా 108వ వీడియో. ఈ వీడియోలో 30/3/2025 నుంచి ప్రారంభమయ్యేటువంటి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో తులారాశి వారికి ఫలితాలు చెప్పడం జరుగుతుంది. ముందుగా ఈ 30/3/2025న గ్రహస్థితి ఎలా ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం పరిశీలన చేసినట్లయితే వృషభ రాశిలో గురువు యొక్క సంచారం, మిథున రాశిలో కుజుడు యొక్క సంచారం, కన్యా రాశిలో కేతు యొక్క సంచారం, మీనరాశిలో రవి, చంద్ర, బుధ, శుక్ర, శని, రాహు 6 గ్రహాల యొక్క సంచారం మీనరాశిలో జరుగుతోంది ఈ ప్రకారంగా. తర్వాత కనుక చూసుకున్నట్లయితే చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వాళ్ళు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వాళ్ళు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వాళ్ళు. ఈ నక్షత్ర పాదాలకు చెందినటువంటి వ్యక్తులు ఈ తులారాశికి చెందిన వారే ఉంటారు. తర్వాత ఈ తులారాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2 ఆ విధంగా చెప్పబడింది. బాగుంది. ఆదాయాలు ఎక్కువగా ఉన్నాయి, రాజపూజ్యం అవమానం సమానంగా ఉంది, నో ప్రాబ్లం. ఈ ఆదాయ వ్యయాలు కానీ రాజపూజ్యం అవమానం కానీ బాగున్నాయి ఈ తులారాశి వాళ్ళకి. సరే, ఇప్పుడు ఈ గ్రహాల యొక్క సంచారం, ఈ గురు, శని, రాహుకేతు సంవత్సర ఫలితాలు సాధారణంగా గురు, శని, రాహుకేతు ఈ 4 గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా సంవత్సరం సంవత్సరం పైబడి ఒక్కొక్క రాశిలో సంచారం చేస్తుంటాయి కాబట్టి. మిగతా అన్ని కూడాను రవిచంద్ర, కుజ, బుధ, శుక్ర ఈ 5 గ్రహాలు కూడాను ఒక నెల ఒక 5-10 రోజులు ఇంచుమించుగా రాశి మారిపోతూ ఉంటుంటాయి. అవి నెల నెలకి ఫలితాలు మారిపోతుంటాయి. అవి సంవత్సర ఫలితాలు ఒకేసారిగా ఇవ్వవు. కాబట్టి ఈ సంవత్సర ఫలితాలు మనం చెప్పుకునేదానికి గురు, శని, రాహుకేతు ఈ గ్రహాలు 4 గ్రహాల యొక్క సంచారాన్ని మనం పరిగణలో తీసుకొని చెప్పుకోవడం జరుగుతుంది. ఈ కోణంలో ఈ ప్రకారంగా కనుక చూసుకున్నట్లయితే ఈ గ్రహాలు ఏ సమయాల్లో ఏ ఏ రాశిలో సంచారం చేస్తున్నాయి అనేటువంటి విషయాన్ని పరిశీలన చేసినట్లయితే, గురు గ్రహాన్ని కనుక మనం పరిశీలన చేసినట్లయితే 30/3/2025 నుంచి 15/5/2025 వరకు వృషభ రాశిలో 8వ ఇంట్లో సంచారం చేస్తున్నాడు ఈ తులారాశికి సంబంధించినంత వరకు. తర్వాత 15/5/2025 నుంచి 19/10/2025 వరకు మిథున రాశిలో 9వ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. తర్వాత 19/10/2025 నుంచి 5/12/2025 వరకు కర్కాటక రాశిలో 10వ ఇంట్లో సంచారం చేస్తున్నాడు.
తర్వాత 5/12/2025 నుంచి 19/3/2026 వరకు తిరిగి మిథున రాశిలో 9వ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. ఈ ప్రకారంగా గురువు యొక్క సంచారం 3 రాశుల్లో జరుగుతూ ఉంది ఈ సంవత్సరం, వృషభ, మిథున, కర్కాటక. తర్వాత శని భగవానుడు యొక్క సంచారాన్ని కనుక పరిశీలన చేసినట్టయితే శని భగవానుడు 30/3/2025 నుంచి 19/3/2026 అంటే సంవత్సరం చివరి దాకా 6వ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. ఇక రాహుకేతుల యొక్క విషయానికి కనుక వచ్చినట్లయితే 30/3/2025 నుంచి 18/5/2025 వరకు రాహు 6వ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. కేతువు 12వ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. 18/5/2025 నుంచి 19/3/2026 వరకు రాహు 5వ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. కేతువు 11వ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. ఈ ప్రకారంగా గ్రహాల యొక్క సంచారం, గురు శని రాహుకేతుల యొక్క సంచారం ఉన్నది. తర్వాత ఈ గురువుని కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ఏ రాశిలో ఫలితాన్ని ఇస్తాడు గురువు, శని, రాహు ఈ 4 గ్రహాలు కూడా అనేటువంటి విషయాన్ని మనం ఒక శ్లోక రూపకంగా మనం తెలుసుకుందాం. గురువు యొక్క శ్లోకం ఈ ప్రకారంగా చెప్పబడింది. దేశత్యాగం, విత్తలాభం, అనర్థం, ధననాశనం, సంపదం, క్లేశమారోగ్యం, ధనహాని ధనాగమనం, పీడనం, లాభనష్టంచ క్రమేణ కురుతే గురువు. ఈ ప్రకారంగా ఈ శ్లోకాన్ని బట్టి గురువు జన్మరాశి నుంచి 2, 5, 7, 9, 11 స్థానాల్లో సంచారం చేసినప్పుడు శుభ ఫలితాలు ఇస్తాడు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు శని యొక్క శ్లోకాన్ని చూద్దాం. విపత్తి హానిం సంపత్తిం కుక్షిరోగం సుతక్షయం లక్ష్మీకరం మహాదైన్యం మరణం దేహశోషణం బంధనం లాభనష్టంచ క్రమేణ కురుతే శని. ఈ ప్రకారంగా ఈ శ్లోకం ఆధారంగా మనం చూసుకున్నట్లయితే శని భగవానుడు జన్మరాశి నుంచి 3, 6, 11 స్థానాల్లో సంచారం చేసినప్పుడు మాత్రమే శుభ ఫలితాలను ఇచ్చే విధంగా ఉన్నాడు. ఈ దాని తర్వాత రాహుకేతు యొక్క విషయానికి కనుక వచ్చినట్లయితే వాటి యొక్క శ్లోకాన్ని ఇప్పుడు మనం చూద్దాం. రాహు జన్మగతో భయంచ కలహం సౌభాగ్య మానక్షయే విత్తభ్రంశ మహాత్సుఖే రిపుభయం చాష్టౌచ చోరాద్భయ శత్రుర్వృద్ధి ధనక్షయం శుభఫలం వృత్యస్య నాశం వ్యయే కుర్యాత్ తత్ఫల మేవ కేతు నిరస్యం చేత్యాదు గార్గ్యాదయ. ఈ ప్రకారంగా చూసుకున్నట్లయితే రాహుకేతువులు జన్మరాశి నుంచి 3, 6, 11 స్థానాల్లో సంచారం చేసినప్పుడు మాత్రమే శుభ ఫలితాలు ఇచ్చే విధంగా ఉన్నారు. సో ఇప్పుడు కాబట్టి గురువు యొక్క సంచారాన్ని బట్టి ఈ తులారాశి వాళ్ళకి ఈ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం పరిశీలన చేసినట్టయితే, ముందుగా గురువు 30/3/2025 నుంచి 15/5/2025 వరకు వృషభ రాశిలో 8వ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. కాబట్టి రోగం, రొష్టు, భయం, తలసని ఆపదలు, గృహ విషాదం, అగ్ని, చోర, రాజభయం, హాని, కోపం, దుస్థితి లాంటి అశుభ ఫలితాల్ని కలగజేస్తున్నాడు. ఈ అశుభ ఫలితాలు 45 రోజులు ఉంటాయి. తర్వాత 15/5/2025 నుంచి 19/10/2025 వరకు మిథునంలో 9 ఇంటి సంచారంలో మృష్టాన్న భోజనం, కులాచార వృత్తి, రాణింపు, లాటరీల్లో అదృష్టం, స్పెక్యులేషన్లో ధనాదాయం, స్త్రీ సౌఖ్యం మొదలైన శుభ ఫలితాన్ని కలగజేస్తున్నాడు. ఈ శుభ ఫలితాలు 154 రోజులు కలగజేస్తున్నాడు. 19/10/2025 నుంచి 5/12/2025 వరకు కర్కాటక రాశిలో 10వ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. కాబట్టి ఖర్చు, కలహం, తిప్పట, చేయు పనుల్లో ఆటంకములు, వృత్తి ధన ధాన్యభంగం, వృధా ప్రయాస, ప్రయాణ భారం, కొరత గల విజయం మొదలైన అశుభ ఫలితాలు కలగజేస్తున్నాడు. ఈ అశుభ ఫలితాలు 46 రోజులు ఉంటాయి. దాని తర్వాత 5/12/2025 నుంచి 19/3/2026 వరకు తిరిగి మిథున రాశి సంచారంలో 9వ ఇంట్లో ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా అన్ని శుభ ఫలితాలు ఉంటాయి. అవి మనం చెప్పుకున్నాం కదా, ముష్టాన్న భోజనం, కులాచార వృత్తి, రాణింపు, లాటరీల అదృష్టం, స్పెక్యులేషన్లు, ధనాదాయం, స్త్రీ సౌఖ్యం, ఇట్లాంటి ఫలితాలను కూడాను ఈ 5/12/2025 నుంచి 19/3/2026 వరకు కూడా ఈ గురువు ఈ మిథున రాశి సంచారంలో కలగజేస్తున్నాడు. ఈ ఫలితాలు 104 రోజులు అమల్లో ఉంటాయి. అయితే అశుభ ఫలితాలు ఇస్తున్నాడు గురువు అని చెప్పి చెప్పుకున్నటువంటి సమయాల్లో కొన్ని గురువుకి పరిహారాలు కనుక తీసుకున్నట్లయితే మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంది. గురుగ్రహానికి పూజ చేయించుకోవటం, 1.25 కేజీ శనగలు దానం ఇవ్వటం, గురుగ్రహ స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకోవటం, దత్తాత్రేయ స్వామి, సాయిబాబా టెంపుల్స్లో గురువారం రోజు దర్శించి అక్కడ భక్తులకు కానీ బీదవాళ్ళకి కానీ 16 ఎల్లో కలర్ లడ్లు పంచిపెట్టడం. దాని తర్వాత మనకి నర్సరావుపేట దగ్గరలో కోటప్పకొండ క్షేత్రం ఉంది. అది దత్తాత్రేయ దక్షిణామూర్తి అంశం, దక్షిణామూర్తి అంశంతో శివలింగ రూపంగా వెలిసినటువంటి క్షేత్రం అది. అక్కడ ఆ క్షేత్రాన్ని దర్శించి అక్కడ అభిషేకం కనుక చేసుకున్నట్లయితే తప్పకుండా మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంటుంది. ఇక దీని తర్వాత శని భగవానుడు. శని భగవానుడు ఈ సంవత్సరం 30/3/2025 నుంచి 19/3/2026 వరకు ఆరో ఇంట్లో సంచారం చేస్తున్నందువల్ల సర్వత్రా శుభం, సుఖం, ధనధాన్యాభివృద్ధి, బంధు సమాగము, స్త్రీ సౌఖ్యము, గృహ నిర్మాణం ఇత్యాది శుభఫలితాన్ని కలగజేస్తున్నాడు. ఇది సంవత్సరం మొత్తం కూడా కనుక క్యాల్కులేషన్ వేస్తున్నట్లయితే 346 రోజులు వచ్చింది. ఈ 346 రోజులు కూడా మనకి మంచి ఫలితాలు ఇస్తాడని చెప్పని 350 రోజులు వేసుకోండి. 350 రోజులు కూడా మనకి శుభ ఫలితాన్ని సర్వత్రా విజయాన్ని కలగజేస్తున్నాడు శని భగవానుడు. ఇది ఒక అదృష్టంగా భావించాలి. శని యొక్క అనుకూలత బాగా ఉంది ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం. కాబట్టి శని భగవానుడికి పరిహారములు అవసరం లేదు. ఇక దాని తర్వాత రాహుకేతుల యొక్క విషయానికి కనుక వచ్చినట్లయితే 30/3/2025 నుంచి 18/5/2025 వరకు రాహు ఆరో ఇంట్లో ఆరోగ్యం ఆనందాన్ని కలగజేస్తున్నాడు. కేతు 12వ ఇంట్లో కార్యనాశనం స్థానభంగాన్ని కలగజేస్తున్నాడు. దాని తర్వాత 18/5/2025 నుంచి 19/3/2026 వరకు రాహు ఐదో ఇంట్లో సర్వనాశనాన్ని, కేతు 11వ ఇంట్లో ధనలాభం ధాన్యలాభాన్ని కలగజేస్తున్నాడు. కాబట్టి ఈ అశుభ ఫలితాలు ఇస్తున్నారు అనేటువంటి చెప్పుకున్నటువంటి సమయాల్లో రాహుకి దుర్గాదేవి ఆరాధన, రాహుగ్రహానికి పూజ చేయించుకొని 1.25 కేజీ మినువులు దానం ఇవ్వటం, రాహుగ్రహ స్తోత్రాన్ని ప్రతినిత్యం చేసుకోవటం, విజయవాడ కనకదుర్గ ఆలయాన్ని దర్శించడం అడపాతడపా, ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకున్నట్లయితే రాహు కూడా మెరుగైన ఫలితాలు ఇచ్చేదానికి అవకాశం ఉంది. అట్లాగే కేతువుకి అశుభ ఫలితాలు కలగజేస్తున్నాడు అని చెప్పినటువంటి సమయాల్లో కేతుగ్రహానికి రూపకంగా కేతుగ్రహానికి పూజ చేయించుకోవడం, 1.25 కేజీ ఉలవలు దానం ఇవ్వటం, గణపతి ఆరాధన ఇంపార్టెంట్. బుధవారం రోజు గణపతి ఆరాధన చేసి అక్కడ అర్చన చేయించుకోవటం, ఇంకా అవకాశం ఉంటే కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి ఆలయాన్ని దర్శించుకోవటం, ఈ కేతు గ్రహ యొక్క స్తోత్రాన్ని ప్రతినిత్యం చదువుకోవడం, ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకుంటే మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంది. ఇది ఈ తులారాశి వాళ్ళకి ఈ విశ్వాసనామ సంవత్సరంలో గురు శని రాహుకేతుల యొక్క సంచారాన్ని బట్టి మనం చెప్పుకున్నటువంటి ఫలితాలు. అయితే ఈ వృషభ రాశి వాళ్ళకి చాలా అదృష్టవంతులని చెప్పి చెప్పాలి. ఎందుకంటే శని భగవానుడు సంవత్సరం మొత్తం కూడా 350 రోజులు కూడా సంవత్సరం మొత్తం కూడా సుఫలితాన్ని కలగజేస్తున్నాడు. ఇక దాని తర్వాత గురువు కూడా ఒక 154 రోజులు ప్లస్ 104 రోజులు అట్లా 250 రోజులు శుభఫలితాన్ని కలగజేస్తున్నాడు. రాహు కూడా ఆరో ఇంటి సంచారంలో అక్కడ కూడా దాదాపు ఒక 45 రోజులు 48 రోజులు శుభఫలితాన్ని కలగజేస్తున్నాడు. కాబట్టి మెజారిటీ గ్రహాలు ఏదో ఒక గ్రహం మంచి శుభఫలితాలు ఇచ్చే విధంగా అనుకూలంగా ఉన్నట్లయితే ఆ జీవితం నెట్టుకుంటూ పోతుంది, ఇబ్బందులు ఉండదు. ఇదే దీని యొక్క గోచారరీత్యా మనం చూసుకోవాల్సినటువంటి కాన్సెప్ట్. కాబట్టి వీళ్ళకి మెజారిటీ గ్రహాలు అనుకూలంగా అయినటువంటి ఫలితాలు ఇస్తున్నాయి కాబట్టి వీళ్ళు ఒక రకంగా చెప్పాలంటే అదృష్టవంతులని చెప్పాలి. ఇక్కడ ఆదాయ వ్యయాలు కూడా బాగున్నాయి, రాజపూజ్యం అవమానాలు కూడా బాగా ఫేవరబుల్గా ఉన్నాయి. కాబట్టి అదృష్టవంతులని చెప్పాలి ఈ తులారాశి వాళ్ళు. ఇది ఈ తులారాశి వాళ్ళ గురించి ఈ సంవత్సర ఫలితాలు. దాని తర్వాత నెక్స్ట్ వీడియోలో వృశ్చిక రాశి గురించి ఫలితాలతో మీ ముందుంటాను నెక్స్ట్ వీడియోలో. అందరికీ ధన్యవాదాలు. స్వస్తి.